వాదము బలంగా ఉన్నది. సో గత 10 ఏళ్ల నుంచి ప్రజలందరినీ కూడా కేసీఆర్ గారు తెలంగాణ వాదం పేరిట ప్రజలందరినీ ఒక గొడుగు కింద తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో చూసినట్టయితే కాంగ్రెస్ సాధించిన ఓట్ల పర్సెంట్ 39%, టిఆర్ఎస్ సాధించిన ఓట్ల శాతం 37%, బిఎస్పి సాధించిన ఓట్ల పర్సెంట్ 2%. మరి ఇక్కడ 2% ఓట్లతోటి ఆయన చట్టసభలలోకి ఏ విధంగా పోతాడు? అంటే ఈ బలమైన సంఖ్య ఉన్నది కానీ ఈ జనాలకు అవేర్నెస్ లేక, అంటే డబ్బుకు, మందుకు, మద్యానికి బానిసలైన ఈ ప్రజలను ఒక తాటిపైకి తీసుకురావడానికి చాలా టైం పడుతున్నది. ఆయన రిటైర్మెంట్ కి దగ్గర వచ్చింది కాబట్టి ఒక పార్టీని ఎన్నుకోవాలన్న ఆలోచనతోటి ఆయన పార్టీని ఇప్పుడు తెలంగాణ, ఒక్క నిమిషం అండి, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీని ఎన్నుకోవడానికి ప్రధాన కారణము.